చాలా అంటే చాలా రుచికరమైన రెసిపీ అండి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. అయితే ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ముందుగా మనం గోధుమ పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. ఈ రెసిపీని మనం గోధుమ పిండి అలాగే బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకుంటాము. అలాగే నెయ్యి కూడా వేసుకుంటాము. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు అలాగే గోధుమ పిండి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి 2 చెంచాల వరకు నెయ్యి వేసుకోండి. కావాలంటే మీరు నూనెైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ నెయ్యి బాగా పిండికి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. ఇలా పిండి కలిపేటప్పుడు కూడా మళ్ళీ ఆఖరిన ఒక చెంచా వరకు నెయ్యి వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండి పైన ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందామండి. అయితే ఇప్పుడే స్టవ్ ఆన్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఇక్కడ నేను బెల్లాన్ని బాగా నలగొట్టుకొని తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా బెల్లం అనేది ఉండలుగా లేకుండా పొడి పొడిగా ఉండాలి. ఇలా తీసుకున్న బెల్లాన్ని ఒక నిమిషం పాటు వేడి చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఒక నిమిషం పాటు వేడి చేసుకుంటే సరిపోతుంది. కొంచెం గోరువెచ్చగా అయితే చాలండి బెల్లం అనేది. ఈ విధంగా బెల్లం కొంచెం గోరువెచ్చగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పొడిలోకి కొంచెం యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి బెల్లానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా యాలకుల పొడి బెల్లానికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 చెంచా వరకు నువ్వులు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి. నెయ్యి అయినా నూనె అయినా ఆప్షనల్. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా నువ్వులు నెయ్యి బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పొడిని పక్కన పెట్టేసుకొని ముందుగానే కలిపి పెట్టుకున్న గోధుమ పిండి తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క ఉండ తీసుకుని పొడిపిండి వేసుకుంటూ చిన్న చిన్న పరోటాలాగా తయారు చేసుకుందాము.
ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్లంతో మిక్చర్ అనేది స్టఫింగ్ అనేది రెడీ చేసుకున్నాం కదా, నువ్వులు అలాగే నెయ్యి వేసుకుని ఈ స్టఫింగ్ని ఈ చపాతీ పైన పెట్టేసుకోవాలి. ఈ విధంగా స్టఫింగ్ వేసుకున్న తర్వాత క్లోజ్ చేసుకోవాలండి. మనం ఆలూ పరోటా ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో ఆలూ స్టఫింగ్ రెడీ చేసుకొని ఈ విధంగా ఇక్కడ బెల్లం పరోటా అనమాట. బెల్లం వేసుకున్న తర్వాత ఈ విధంగా క్లోజ్ చేసుకొని మనం మళ్ళీ ఒక్కసారి ప్రెస్ చేసుకోవాలండి. చపాతీ కర్రతో మళ్ళీ ఒక నిమిషం పాటు నొక్కుకుంటే చాలు, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా చూసుకొని ప్రెస్ చేసుకోండి. చూడండి, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఈ విధంగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మిగిలిన పిండి మొత్తాన్ని తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కేవలం నెయ్యితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుంది. అంతేకాకుండా దీన్ని బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. మీరు కనుక తక్కువ బెల్లం వేసుకున్నట్లయితే రవ్వ తీపితో మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చండి, అంత రుచిగా ఉంటాయి. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకోండి. పెన్నం పైన నేతితో కాల్చుకోవాలండి. ఒక్కొక్క పరోటా వేసుకొని బెల్లం పరోటా నేతితో కాల్చుకోవాలి. ఈ బెల్లం పరోటాని ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత కమ్మగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీ అందరికీ గోధుమ పిండి అలాగే బెల్లంతో తయారు చేసుకున్న ఈ బెల్లం పరోటా వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.